Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. ఆయన స్టోరీస్ అన్నిటికీ కూడా కాపీ రైట్స్ వర్తిస్తాయి. దయచేసి ఆయన పర్మిషన్ లేకుండా ఆయన స్టోరీస్ని యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియాలో కూడా నెట్ అప్లోడ్ చేయడానికి ట్రై చేయకండి. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట యాభై ఏడవ భాగం. తన బలమంతా ఉపయోగించి ఒక్కసారిగా అర్జున్ని తోసేసి పరిగెట్టింది అమృత. ఏ అమ్ము ఆగవే అంటూ తన వెనకే పరిగెత్తాడు అర్జున్. కడుపు పట్టుకుని అతి కష్టంగా పరిగెడుతూ బావా వద్దు, ప్లీజ్ బావా వదిలేయ్ అంటుంటే తన వెనకే పరుగెడుతూ అమ్ము అలా పరిగెత్తకు అంటున్నా వినకుండా నవ్వుతూ పరిగెడుతూనే కడుపు పట్టేసినట్టుగా అవడంతో అమ్మా అంటూ నెమ్మదిగా బెడ్ మీద కూర్చుండిపోయింది అమృత. క్షణంలో తన దగ్గరికి వచ్చిన అర్జున్, ఒసే తింగరితన, నువ్వేమైనా చిన్నపిల్లననుకుంటున్నావా? రన్నింగ్ రేస్ చేయడానికి నీ కడుపులో నా బేబీ ఉందే, ఇలా పరిగెడితే ఎంత ప్రాబ్లం వస్తుందో తెలుసా నీకు? అంటే నీ బేబీకి ఏదో అవుతుందనే తప్ప నాకేమవుతుందోనన్న బాధ లేదు కదా బావా నీకు? అమ్ములు, నువ్వు నార్మల్గా ఉంటే పరిగెత్తినా ఎగురుకుంటూ వెళ్ళినా నష్టం లేదు. కానీ ఇప్పుడు కడుపుతో ఉన్నావు, ఇలా పరిగెడితే ఇద్దరికీ ప్రాబ్లం అవుతుందే. పో బావా, అయినా నీకు నా మీద ప్రేమ పూర్తిగా తగ్గిపోయింది. ఏంటి? అవును బావా, నీకు నా మీద ప్రేమ బాగా తగ్గిపోయింది అంటున్నా. నవ్వుతూ తన గెడ్డం పట్టుకుని తలపైకెత్తి, పిచ్చిదానా, అది నువ్వు ఆలోచించే దాంట్లో ఉంటుంది. నువ్వు ముసల్దానివైనా నా ప్రేమలో ఎటువంటి తేడా ఉండదు అంటుంటే అర్థమైందా అంటూనే తన పెదవులందుకున్నాడు. ఆగనంటున్న వయసు వేడి అందుకోమని తొందర పెడుతుంటే తెలియకుండానే అతని పెదవులు కొద్ది కొద్దిగా కిందికి జారుతూ ఆమె మెడవంపును ముద్దాడుతూ తనని అల్లుకుపోతున్నాయి. తెలియని తన్మయత్వంతో కళ్ళు మైమరుపుగా మూసుకుపోతుంటే బావా అంటూనే అర్జున్ ఫేస్ని దోసిట్లోకి తీసుకుని అతని మోమంతా ముద్దులతో ముంచెత్తుతుంది అమృత. వద్దు వద్దని బుద్ధి అడ్డుపడుతున్నా ఆమె అణువణువును సొంతం చేసుకుని మనసు హెచ్చరిస్తూ బుద్ధిని అడ్డు తప్పించగా తనని బిగియారా కౌగిట్లో బంధించి తనతో సహా బెడ్ మీద వాలిపోయాడు అర్జున్. ఆమె తనువంతా తడుముతున్న అతని పెదవుల తాకిడికి తనువంతా విరహంతో పరవళ్లు తొక్కుతుంటే ఆమె ఎదపై అతడు చేస్తున్న అధర సంతకం ఆమెను పూర్తిగా అతని మైకంలో పడేస్తుంది. కొద్ది కొద్దిగా కిందకి జారుతున్న అతని పెదవులు తన నడుము వంపులో వేసిన పంటిఘాటుకి పూర్తిగా వశం తప్పిన అమృత అర్జున్ని గట్టిగా తనలో అదుముకుంది. ఫిఫ్త్ మంత్ అవ్వడం వల్ల కొద్దిగా ఎత్తుగా కనపడుతున్న ఆమె ఉదర భాగంతో పాటు వెడల్పుగా స్ప్రెడ్ అయిన ఆమె గర్భనాభిని చూడగానే అడ్డుగా ఉండాల్సిన హద్దులు పక్కకు తప్పుకుంటున్నాయని అర్థమవడంతో అప్పటికే పూర్తిగా అవుట్ ఆఫ్ కంట్రోల్ అవుతున్న తన మనసుని తన కంట్రోల్లోకి తెచ్చుకుంటూ, తను కావలి కాయాల్సిన ప్రతిరూపానికి తన వల్ల జరగబోయే హానిని గుర్తించి గట్టిగా ఒకసారి కళ్ళు మూసి తెరిచి శరీరాన్ని అదుపులో తెచ్చుకుంటూ పక్కకు తొలగించిన చీరను నీటుగా సరిచేసి తన పక్కకు చేరాడు అర్జున్. అప్పటికీ కంట్రోల్ అవ్వని అమృత అర్జున్ని గట్టిగా హగ్ చేసుకోగానే తన జడను పక్కకు జరిపి మెడ మీద చిరుమద్దులద్ది, కంట్రోల్ అమ్ము, don't be emotional అంటూ తన వెన్ను మీద సవరిస్తూ అనునయంగా చెప్తుంటే కాసేపటికి మనసు పూర్తిగా అర్జున్ వశమైపోగా పూర్తిగా తన మీదకు చేరి పడుకుంది అమృత. సారీ అమ్ము, I lost my control అంటూ నుదుటి మీద ముద్దు పెట్టి చెప్పగానే, నేనే నీకు సారీ చెప్పాలి, అనవసరంగా నిన్ను అర్థం చేసుకోకుండా దూరం పెట్టి తప్పు చేశాను. ఇప్పుడేమో ఇద్దరం కలిసి ఉన్నా నా ప్రెగ్నెన్సీ నిన్ను దూరం పెడుతుంది, నువ్వు చాలా ఇబ్బంది పడుతున్నావు కదా అని బాధగా అంటుంటే, చచా అవేం మాటలే, పెళ్లి చేసుకునేది కేవలం సెక్స్ కోసమే మాత్రమే కాదు, అది లేకపోయినా మనం ఉండొచ్చు, కానీ ఒకరి మీద ఒకరికి ప్రేమ లేకపోతే కలిసి బతకలేరు. మనమేమైనా జీవితాంతం ఇలా దూరంగా ఉంటామా ఏంటి? నీ కడుపులో ఉన్న మన పాప బయటికి వచ్చే వరకు అంతే. మన పాప కోసం ఆ మాత్రం వెయిట్ చేయలేనా? మన పాప బయటకు వచ్చాక మన లైఫ్ ఇంతకంటే హ్యాపీగా ఉంటుంది. నువ్వు, నేను, మన పాప. కానీ బావా, ఆడవాళ్ళకి పిల్లలు పుట్టంగానే భర్త మీద ప్రేమ కొద్దిగా తగ్గిపోయి వాళ్ళ మీదకి మల్లుతుందంట. మరి నాకు కూడా నీ మీద ప్రేమ తగ్గిపోతే నువ్వు మళ్ళీ నా మీద కోప్పడుతుంటావా? నవ్వి తన కడుపు దగ్గర చీరను కొద్దిగా పక్కకు జరిపి శారీని కొద్దిగా లూజ్ చేసి పొట్ట మీద తడుముతూ, ఒకసారి దీన్ని చూడు, ఎంత చిన్నగా ఉందో. ఇంత చిన్న కడుపులో అంత పెద్ద బేబీని మోయగలిగే శక్తి, ఆ బిడ్డని భూమి మీదకి తీసుకురావడం కోసం ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా మృత్యువుతో పోరాడే గుండె నిబ్బరం మీ ఆడవాళ్ళకి మాత్రమే ఇచ్చాడు ఆ దేవుడు. మేము కేవలం మీకేం కాకుండా కాపలా కాయగలమే తప్ప ఇంత బాధని తట్టుకునే శక్తి మాకు లేదు. అంత కష్టపడి భూమి మీదకి తీసుకొచ్చిన ప్రాణాన్ని ప్రేమగా చూసుకోకపోతే ఎలా అమ్మో? వాళ్ళని కొద్దిగా ప్రేమగా చూసినంతమ్మా నావంటే నా మీద ప్రేమ తగ్గిపోయిందని కాదు, దానికే నీ మీద కోప్పడతానా? పిచ్చిదానా, ఏం మాట్లాడుతున్నావే నువ్వు? ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకుంటే నా చేతిలో దెబ్బలు తింటావు అంటుంటే నవ్వుతూ తన గుండెల్లో ఒదిగిపోయింది అమృత.